నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. మారుమూల గ్రామాల్లోని ప్రజలకు కలెక్టరేట్లో పని ఉందంటే ఉదయం ఐదు గంటలకే ఊరు నుంచి బయలుదేరతారు. తొమ్మిది గంటల వరకు కలెక్టర్ ఆఫీస్లో చేరుకుని సంబంధిత పత్రాలు అన్నీ ఉన్నాయో లేదో సరిచూసుకుని అధికారి కోసం వేచి చూస్తారు. అయితే ఇన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్చి కలెక్టరేట్లో పనుల కోసం ప్రజలు వస్తుంటే అధికారులు మాత్రం సమయానికి విధులకు హాజరు కావడం లేదు. కొద్ది రోజుల క్రితం సచివాలయంలో మంత్రులు పేషీల్లోనే ఉద్యోగులు సమయానికి రాకపోవడంపై మంత్రులు అసంతృప్తి వ్యక్తం చేశారు. అయినా ఉద్యోగుల తీరులో మార్పు రావడం లేదు. ఈ అలసత్వం కేవలం సచివాలయానికి మాత్రమే పరిమితం కాలేదు. కలెక్టరేట్లో కూడా ఉద్యోగులు విధులకు సమయానికి హాజరు కావడం లేదు. దీంతో సుదూర ప్రాంతాల నుంచి కలెక్టరేట్లకు వస్తున్న అధికారులు అందుబాటులో లేకపోవడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం గ్రేస్ టైం పేరుతో ఆలస్యంగా విధులకు హాజరవుతున్న ఉద్యోగులు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ పేరుతో ఒంటి గంటకే వెళ్లిపోతున్నారని ప్రజలు అంటున్నారు. మళ్లీ మూడు గంటల తర్వాత అందుబాటులోకి వస్తున్నారని ప్రజలు వాపోతున్నారు. సాయంత్రం నిర్ణీత సమయానికి కంటే ముందే వెళ్లిపోతున్నారని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని కలెక్టరేట్లో విధులు నిర్వర్తించే ఉద్యోగులు తమ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. సమయం ఉదయం పదకొండు గంటలు గడుస్తున్న కార్యాలయంలో ఖాళీ కుర్చీలో దర్శనమిస్తున్నాయి. పదిన్నర లోపే బయోమెట్రిక్లో వేలిముద్రలు వేయాల్సి ఉన్న ఉమ్మడి జిల్లాలోని ఐదు కలెక్టరేట్లలో ఎక్కడా సరైన సమయంలో వేలిముద్రలు వేయడం లేదు. కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగుల హాజరుపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేంద్రాచారి అందిస్తారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ఆయా జిల్లా కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగులు తమ విధుల పట్ల నిర్లక్ష్యంగా కొనసాగుతున్న పరిస్థితి కొనసాగుతుంది. అయితే ఎవరు కూడా సకాలంలో తమ విధులకు హాజరవుతున్న పరిస్థితి మాత్రం కనిపించడం లేదు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఐదు జిల్లా కలెక్టరేట్లు ఉండగా ఆ ఐదు జిల్లా కలెక్టర్ల వద్ద కూడా కూడా ఎవరు కూడా సిబ్బంది సరైన సమయానికి విధులకు హాజరవుతున్నట్టుగా స్పష్టంగా తెరవ కనిపిస్తూ ఉంది. అయితే ఎవరు కూడా హాజరు కాని పరిస్థితి అయితే మనకు ఉమ్మడి పాలమూరు జిల్లాలోని ఐదు జిల్లా కలెక్టరేట్ల వద్ద కూడా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. hmtv సమగ్రంగా ఈరోజు జరిపినటువంటి విచారణలో పూర్తిగా విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇష్టారాజ్యంగా తమ డ్యూటీలకు హాజరవుతున్నట్టుగా hmtv జరిపినటువంటి విచారణలో పూర్తిగా తేలిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తాం మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్ వద్ద ఉన్నాం. ఇక్కడ ఉదయం పదిన్నరకు విధులకు హాజరు కావాల్సి ఉండగా ఇప్పటికి కూడా ఉద్యోగులు ఇష్టారాజ్యంగా స్లో తమ కార్యాలయానికి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం పదిన్నర నుంచి బయోమెట్రిక్లో వేలి ముద్రలు వేసి తమ విధులకు హాజరు కావాల్సి ఉంది. కానీ చాలా వరకు కూడా బయోమెట్రిక్లు ఉదయం పదిన్నర వరకు కూడా వేస్తున్నప్పటికీ కూడా తర్వాత వచ్చి చాలా మంది కూడా మళ్ళీ బయటకు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా వరకు కూడా ఉద్యోగస్తులు తమ విధుల పట్ల నిర్లక్ష్యం కొనసాగిస్తున్నారు. సమయానికి మాత్రం ఎవరు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మహబూబ్నగర్ జిల్లా కలెక్టరేట్లో అరవై శాఖలు ఉండగా అరవై శాఖల్లో చాలా శాఖల్లో కూడా ఉద్యోగస్తులు చాలా నిర్లక్ష్యంగా తమ విధుల పట్ల హాజరవుతున్న పరిస్థితి కొనసాగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వనపర్తి, గద్వాల జిల్లాలో ఉద్యోగస్తుల తీరు మరీ అధ్వాన్నంగా మారిందని చెప్ప తప్పదు. చాలా వరకు ఈ వనపర్తి, గద్వాల జిల్లా కలెక్టర్ల వద్ద ఉద్యోగస్తులు మాత్రం చాలా ఆలస్యంగా విధులకు హాజరవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. hmtv జరిపినటువంటి ఈ ఈ పరిశోధనలు ప్రధానంగా వనపర్తిలో జిల్లా కలెక్టర్లో చాలా శాఖల్లో కూడా నిర్లక్ష్యంగా ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న పద పదిన్నర అయిపోయినా పదకొండు అయినప్పటికీ కూడా సమయం దాటిపోయినప్పటికీ కూడా ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా షెడ్యూల్ కులాలు సేవా సహకార అభివృద్ధి సంస్థ శాఖలో వనపర్తి జిల్లా కలెక్టర్లో ఖాళీ కుర్చీలు దర్శనమిచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా ప్రధానంగా ఇక్కడ మత్స్యశాఖ అలాగే విద్యాశాఖ లో చాలా నిర్లక్ష్యంగా విధులు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ప్రధానంగా ఇక్కడికి జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్కు వచ్చే ఉద్యోగస్తులు మాత్రం ప్రధానంగా ట్రైన్ మీద హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి కర్నూలు వచ్చే ఇంటర్సిటీ ట్రైన్ పైనే ఉద్యోగస్తులు బాగా డిపెండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడి పది పదకొండు నుంచి పదకొండు నర వరకు కూడా ఆ ట్రైన్ వస్తుంది. ఆ ట్రైన్ వచ్చిన తర్వాతనే ఇక్కడ ఉన్న ఉద్యోగస్తులు జిల్లా కలెక్టరేట్కు, జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టరేట్కు చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే ఏదో రావడమే ఆలస్యం అయినప్పటికీ కూడా మరీ కూడా పూర్తి స్థాయిలో విధులు నిర్వహించే పరిస్థితి ఇక్కడ గద్వాల కనిపించడం లేదు. సాయంత్రం నాలుగు గంటలకి తుంగభద్ర ఎక్స్ప్రెస్కు మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతున్న పరిస్థితి ఉద్యోగులు జోగులాంబ గద్వాల జిల్లాల కేంద్రంలో కనిపిస్తుంది. మొత్తాన్ని చూసుకున్నట్లయితే కేవలం ఇక్కడ ఐదు ఆరు గంటలు మాత్రమే ఉద్యోగస్తులు పనిచేస్తున్నారు. సాయంత్రం ఐదు గంటల వరకు ఉండాల్సిన ఉండగా కేవలం నాలుగు గంటలకి గద్వాల జిల్లాలోని ఉన్నటువంటి కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగస్తులు నాలుగు గంటలకి తిరిగి తుంగభద్ర ఎక్స్ప్రెస్కి వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక నారాయణపేట జిల్లా కలెక్టరేట్ విషయానికి వచ్చేస్తే ఇక్కడ మాత్రం బయోమెట్రిక్ చెడిపోయి షార్ట్ సర్క్యూట్ కారణంగా చెడిపోయి దాదాపు రెండు వారాలు గడిచిపోతున్న రెండు వారాలు గడిచిపోతున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా మరమ్మతులు చేయలేదు. దీంతో అక్కడ ఉద్యోగస్తులు ఇష్టారాజ్యంగా తమ వచ్చిందే ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా తమ ఇష్టారాజ్యంగా సమయానికి వచ్చి ఇక్కడ పనిచేసి వెళ్ళిపోతున్న పరిస్థితి నారాయణపేట జిల్లా కలెక్టరేట్లో కనిపిస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా పరిస్థితిలో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్లో వద్ద కూడా విధులకు ఎగనామం పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ కూడా బయోమెట్రిక్ పూర్తి స్థాయిలో పనిచేయకపోవడం, తర్వాత వచ్చిన వారు వచ్చినట్టు కూడా వేలిముద్రలు వేయడంలో పూర్తిగా చాలా నిర్లక్ష్యం వహిస్తున్న పరిస్థితి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో కనిపిస్తుంది. చాలా అంటే జిల్లా కలెక్టరేట్లో జిల్లా పరిపాలన కొనసాగించే బాధ్యత ఉన్నటువంటి శాఖలో పనిచేసే అధికారులు, ఉన్నతాధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇక్కడికి సమయానికి వచ్చేసి విధులు నిర్వహిస్తే కనుక పరిపాలన పూర్తిగా మంచి మంచి మార్గంలో కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఆ పరిస్థితి మాత్రం ఎవరు కూడా ఉద్యోగస్తులు కొనసాగించలేదు. చర్యలు చేపట్టాల్సిన అధికారులు కూడా సమయానికి రాకపోవడంతో వారు కూడా వీరిపైన చర్యలు తీసుకోలేని సందిగ్ధంలో ఉన్న పరిస్థితి ఉమ్మడి పాలమూరు జిల్లాలోని జిల్లా కలెక్టరేట్లో కలెక్టరేట్లో కొనసాగుతుంది. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా సరైన సమయంలో వచ్చి తమ విధులు నిర్వహిస్తే ఉమ్మడి జిల్లాలో వెనుకబడ్డటువంటి పా ఉమ్మడి పాలమూరు జిల్లాలో పరిపాలన సక్రమంగా కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా అధికారుల మార్పు వచ్చి, సిబ్బందుల మార్పు వచ్చి సరైన సమయంలో విధులకు హాజరవుతారని చెప్పేసి ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది తాజా పరిస్థితి. శ్రీనివాస నందాచారి, hmtv, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కల సాకారం కాబోతుంది. జోన్ ప్రకటించినా భూమి అప్పచెప్పకపోవడం వలన జోన్ నిర్మాణం జాప్యం అవుతూ వచ్చినా ప్రస్తుతం మూడు సర్లోవా వద్ద జోన్కి భూమి కేటాయింపు చేయడంతో ఒక అడుగు ముందుకు పడింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటనతో ఉత్తరాంధ్ర వాసులు ఆశలు మళ్లీ చిగురించాయి. ఇంతకీ రైల్వే జోన్ ఎప్పటి నుంచి ప్రారంభం కానుంది? విశాఖ ప్రజలు వాయిస్ ఏంటి? Let's watch the story.
సుదీర్ఘకాలం ఉత్తరాంధ్ర వాసుల పోరాటాల ఫలితంగా విశాఖ రైల్వే జోన్ కి అడుగులు పడనుంది. కేంద్రం ఇచ్చిన ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రైల్వే జోన్ కి యాభై రెండు ఎకరాల భూమిని కేటాయించనుంది. దీంతో విశాఖ రైల్వే జోన్ కి ఒక ముందడుగు పడిందని చెప్పాలి.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ సాధన ఉత్తరాంధ్ర వాసుల సుదీర్ఘ కల. ఎన్నో పోరాటాలు, మరెన్నో ఉద్యమాలు జోన్ సాధన కోసం సాగుతూ వచ్చాయి. ఎట్టకేలకు జోన్ ప్రకటనొచ్చినా నిర్మాణ దిశగా అడుగులు పడలేదు. భారతీయ రైల్వేలకు విశాఖలో వందలాది ఎకరాల భూములున్నా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన యాభై రెండు ఎకరాల స్థలాన్ని నెపంగా చూపించి జోన్ ప్రక్రియను వేగవంతం చేయడం లేదనే విమర్శలు వెల్లువెత్తాయి. దక్షిణ కోస్తా జోన్ రాయగఢ డివిజన్ ఏర్పాటుకు నూట డెబ్బై కోట్లు అవసరమని అంచనాలు పంపితే కేవలం తొమ్మిది కోట్లు మాత్రమే కేంద్రం కేటాయించింది. మరోవైపు జోన్ కార్యాలయ నిర్మాణాల కోసం భూమి కేటాయింపునకు గత ప్రభుత్వం ఆసక్తి చూపలేదని కేంద్ర నాయకులు ప్రకటన చేశారు. అదే సమయంలో జోన్కు కేటాయించిన భూమి తమదంటూ కృష్ణపురం రైతులు కోర్టుకు వెళ్లడంతో భూమి కేటాయింపు ప్రక్రియ మరింత నెమ్మదించింది. ఆ విషయంలో వైసీపీ బీజేపీ మధ్య రాజకీయ పోరు కూడా సాగింది. ఆ తర్వాత ఎన్నికలు రావడం, అధికారం మారడంతో ప్రస్తుత కూటమి ప్రభుత్వం కేంద్రంతో సమన్వయం చేసుకుని భూమి కేటాయింపునకు ఉన్న అన్ని అడ్డంకులను తొలగించింది. మొత్తానికి అడ్డంకులన్నీ తొలగిపోవడంతో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకు ముందడుగు పడుతోంది. అయితే ఎప్పట్లోగా పూర్తి చేస్తారు అనేది ఇంకా స్పష్టత రాలేదు. అయితే రైల్వే జోన్ కోసం వివాదాస్పద భూములను కేటాయించే కంటే దొండపర్తి వద్ద రైల్వే జోన్కు అవసరమైన భూమి ఉందని, ఆ భూమంతా రైల్వేకు చెందిందే కాబట్టి ఆ భూమిని వినియోగించుకుంటే మరింత వేగంగా జోన్ ప్రక్రియ సాగుతుందని రైల్వే జోన్ సాధన సమితి సభ్యులు అభిప్రాయపడుతున్నారు.
విభజన అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం విభజన అయిన తర్వాత మేము రైల్వే జోన్ ప్రకటిస్తున్నామని చెప్పేసి విభజన చట్టంలో పేర్కొన్నారు. దానికోసం నిధులు కూడా కేటాయిస్తానా అన్నారు. కానీ ఇంతవరకు రైల్వే జోన్ పనులు ఏమాత్రం కూడా ప్రారంభించలేదు. గత ప్రభుత్వం సక్రమమైన భూమి చూపించలేదు, అందువల్లే మేము ఏర్పాటు చేయలేకపోయామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రైల్వే బోర్డు కానీ చెప్తూ ఉంది. ఇప్పుడు రైల్వే మినిస్టర్ గారు మొన్న మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మాకు మధ్య సఖ్యత బాగా కుదిరింది, రాష్ట్ర ప్రభుత్వం మాకు భూములు కేటాయించింది, రైల్వే జోన్ పనులు మేము వేగవంతం చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. కానీ ఆ కేటాయించిన భూములు కూడా వివాదాస్పదంగా ఉన్నాయి. ఇప్పుడు ముడసర్లో భూముల దగ్గర ముడసర్లో రిజర్వాయర్ పక్కన ఉన్నటువంటి భూములు కేటాయించారు. మరో పక్కన కృష్ణాపురంలో ఉన్నటువంటి గిరిజన రైతులందరూ కూడా ఆ భూములన్నీ కూడా మా గతంలో పట్టాలు ఇచ్చి దున్నుకోమని చెప్పి ఎస్టీలకు ఇచ్చారు గిరిజన ప్రాంత వాసులకి. కాబట్టి ఆ భూములు మాకు చెందితే అక్కడ నిర్మాణాలు చేపట్టకూడదని వాళ్ళు చెప్తున్నారు. మేము చెప్తున్నాం, వివాదాస్పదమైనటువంటి భూములు, ఆ అనుమతి అంటే అనువుగాని భూములు ప్రభుత్వం కేటాయించడం కాదు. ఈ రోజున రైల్వే జోన్కి అవసరమైన భూమి మన దొండపర్తి మొత్తం ఏదైతే వైర్లెస్ కాలనీ ఉందో సంగమేశ్వర థియేటర్ నుంచి తాటిచెట్లపాలెం వరకు ఉన్న భూమి అంతా కూడా రైల్వే వాళ్ళదే. ఈ రోజున అక్కడ క్వార్టర్స్ డిస్మాంట్లింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే మల్టీప్లెక్స్ కా స్టోర్ స్టోర్ బిల్డింగ్ కట్టి క్వార్టర్స్ అలాట్ చేసి మిగతా దాంట్లో రైల్వే జోన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ భూములన్నింటినీ కూడా కమర్షియల్ కాంప్లెక్స్లకి, ప్రైవేట్ కార్పొరేట్ వ్యాపారస్తులకి ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. అంటే రైల్వే జో డివిజన్ మాత్రం డివిజన్ ఆఫీస్ని బక్కకు పంపించి ఇక్కడ కమర్షియల్ వ్యాపారాలు చేయాలని చూస్తున్నారు. కాబట్టి నిజంగా రైల్వే జోన్ ఇవ్వాలి అని చిత్తశుద్ధి ఉంటే దానికి సక్రమైన భూములు, అనువైన భూములు కేటాయించి యుద్ధ ప్రాతిపదిక మీద నిధులు కేటాయించి భవన నిర్మాణాలు వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకపోయినట్టయితే ఆంధ్ర ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు రైల్వే జోన్ సాధన సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైల్వే జోన్ సాధన కోసం పోరాడతారని తెలియజేస్తున్నాం.
ఇదిలా ఉంటే రహదారుల అవసరాల కోసం జీవీఎంసీ తీసుకున్న రైల్వే భూములకు ప్రత్యామ్నాయంగా కేటాయింపులు చేయాలనే ప్రతిపాదనను కేంద్రం పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన భూముల్లోనే జోనల్ కార్యాలయ నిర్మాణం కూడా ప్రారంభిస్తామని రైల్వే వర్గాలు చెబుతున్నాయి. రైల్వే జోన్ ఆలస్యానికి కారణం గత ప్రభుత్వ నిర్లక్ష్యంగా కేంద్రం చూపిస్తూ వచ్చింది. దీంతో గత ప్రభుత్వం హుటాహుటిన ముడసర్లో పాత సర్వే నంబర్ ఇరవై ఆరులో యాభై రెండు పాయింట్ రెండు రెండు ఎకరాలను కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అప్పటి జిల్లా కలెక్టర్ రైల్వే బోర్డుకు పత్రాలను అందజేశారు. దీంతో ఈ ఏడాదైనా వాల్తేర్ డిజైన్తో కూడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ పనులు ప్రారంభమవుతాయని అంతా ఊహించారు. కానీ భూ కేటాయింపులు జరగకపోవడంతోనే జోన్ ఆలస్యం అవుతోందని కేంద్రం మరోసారి స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం స్పందించి భూమి కేటాయింపు చేయడంతో పాటు భూమిపై ఉన్న వివాదాలను కూడా తొలగించింది. సుదీర్ఘకాలం నుంచి ఎదురు చూస్తున్న జోన్ ప్రక్రియ ప్రారంభం కావడం శుభసూచకం అని అంటోంది ఉత్తరాంధ్ర సాధన సమితి. అయితే వాల్తేర్ డివిజన్తో కూడిన జోన్ ఇవ్వాలనే డిమాండ్ను కేంద్రం పక్కన పెట్టడంతో అత్యంత ఆదాయం కలిగిన డివిజన్ వదులుకుని జోన్ ఇచ్చినా ఉపయోగం లేదని ఆరోపిస్తోంది. కేవలం కల్లబుల్లి మాటలు చెప్పి ప్రాంత ప్రజలను మోసం చేస్తున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోన్ విషయంలో జవాబుదారీతనం ఫీల్ అవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. వాల్తేర్ డివిజన్తో కూడిన రైల్వే జోన్ వస్తే తప్ప ప్రయోజనం లేదని అంటున్నారు.
ప్రధానమైన కల వాల్టర్ డివిజన్ కొనసాగించాలి. సో వాల్టర్ డివిజన్ మీద ఇప్పటివరకు కేంద్ర రైల్వే మంత్రి ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఈ ప్రాంతానికి చెందినటువంటి ఎంపీలు కూడా వాల్టర్ డివిజన్ యథాతథంగా కొనసాగించాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా అంటే రైల్వే జోన్ ప్రకటించినప్పుడే అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాల్టర్ డివిజన్ని కొనసాగించాలని కోరారు. సో ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద నిర్ణయం తీసుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాల్టర్ డివిజన్ యథాతథంగా కొనసాగించాలి. ముఖ్యంగా రాయగడ డివిజన్ కానీ మనకన్నా ముందు అది ఆల్రెడీ టెండర్లు పిలిచారు కాబట్టి అది మొదలైపోతే ఇప్పటికే వాల్టర్ డివిజన్లోని కొంత భాగం ఏదైతే ఉందో అది రాయగడ డివిజన్లో విలీనం చేయాలని ఒక ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదన కానీ కార్యరూపం దాలిస్తే వాల్టర్లో మన విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడబోయే కొత్త రైల్వే జోన్కు తీరని అన్యాయం జరుగుతుంది. విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడబోయే రైల్వే జోన్లోని వాల్టర్ డివిజన్ ఉంటుందా ఉండదా? అదేవిధంగా మిగిలిన జోన్లు ఏవైతే ఉన్నాయంటే విజయవాడ, గుంటూరు, గుంతకల్ ఈ మూడు డివిజన్లతోనే కొత్త జోన్ ఏర్పాటు చేస్తారా అన్న దాని మీద కేంద్రం ఒక స్పష్టత అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి విశాఖవాసుల చిరకాల వాంఛ రైల్వే జోన్ కోసం భూ కేటాయింపులు జరిగినప్పటికీ వాల్తేర్ డివిజన్తో కూడిన జోన్ ఇవ్వకపోతే మాత్రం ఉపయోగం లేదనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ముందుకు వెళ్లి విశాఖవాసుల చిరకాల కోరిక రైల్వే జోన్ సాధనకు కృషి చేయాలని కోరుతున్నారు.
మరికొద్ది రోజుల్లో విశాఖ కేంద్రంగా దక్షిణ మధ్య రైల్వే జోన్ ఏర్పాటైతే గనక ఈ ప్రాంతం అభివృద్ధి బాట పడుతుంది అనేది ఈ ప్రాంత వాసుల సుదీర్ఘ కల. అందుకు సంబంధించి ప్రభుత్వాలు ఒక అడుగు వేగవంతం చేస్తూ రైల్వే జోన్ ప్రక్రియని ప్రారంభించబోతున్నాయి. మరి అదే గనక జరిగితే గనక విశాఖపట్నంతో పాటు ఉత్తరాంధ్ర అంతా కూడా అభివృద్ధి బాట పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.
ప్రభుత్వ నిబంధనలు తొంగలో తొక్కి కేవలం ఒక వైన్స్ కోసం గవర్నమెంట్ గెజిట్ ని మార్చేశారు. మీకు టెండర్లో వైన్ షాప్ వచ్చిందా? మేమున్నాం, మీకు కావలసిన చోట దుకాణం ఏర్పాటు చేసుకునేందుకు సహకరిస్తామన్న చందంగా అధికారులు వ్యవహరిస్తున్నారు. అవసరమైతే గ్రామ పంచాయతీ శివార్ను సైతం మార్చేస్తున్నారు అధికారులు. మీకు కావాల్సింది మాకు తెలుసు, మాకు కావాల్సింది ఏంటో మీకు బాగా తెలుసంటూ బేరసారాలు నడిపారు. ఈ తతాంగం అంతా సంగారెడ్డి జిల్లా వట్పల్లిలో జరిగింది. గత ఏడాది ఎక్సైజ్ శాఖ మద్యం దుకాణాల టెండర్లకు పిలిచింది. అందులో భాగంగా సంగారెడ్డి జిల్లా వట్పల్లి, మార్వెల్లి గ్రామాల్లో రెండు వైన్స్ దుకాణాలు ఏర్పాటు చేసుకునేందుకు ఎక్సైజ్ శాఖ టెండర్లు పిలిచింది. ప్రభుత్వ టెండర్ల ప్రక్రియ ద్వారా వైన్ షాప్ ఏర్పాటు చేసుకునేందుకు దరఖాస్తుదారులు ముందుకొచ్చారు. అయితే వట్పల్లి, మార్వెల్లి గ్రామ శివార్లో టెండర్లను సొంతం చేసుకున్న నిర్వాహకులు తమ పరిధిలో మద్యం దుకాణాలను ఏర్పాటు చేశారు. కానీ వట్పల్లి మద్యం నిర్వాహకులు ప్రభుత్వ నిబంధనలు బ్రేక్ చేస్తూ గొర్రెకెల గ్రామ పంచాయతీ పరిధిలో ఏర్పాటు చేశారు. ఇందుకు పంచాయతీ కార్యదర్శి సైతం సహకరించారు. దీంతో వట్పల్లికి మంజూరైన వైన్స్ ఆ పక్కనే ఉన్న గొర్రెకెల గ్రామ శివార్లో ఏర్పాటు చేశారు.
అయితే ఇది అధికారుల నిర్లక్ష్యమా లేక తప్పిదమా అనుకుంటే పొరపడినట్లే. కాసులకు కక్కుర్తిపడిన అధికారులు నిబంధనలకు తొంగలో తొక్కి వైన్స్ నిర్వాహకులకు వెన్నుదన్నుగా నిలిచారు. గొర్రెకల్ శివార్లో ఒక మహిళ తన ఇంటి నిర్మాణం కోసం రెండు వేల ఇరవైలో గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ తీసుకుని నిర్మించారు. అయితే ఇంటికి సంబంధించిన పన్ను సైతం గొర్రెకల్ గ్రామ పంచాయతీకి చెల్లిస్తున్నారు. దుకాణం ఉండడంతో కమర్షియల్ ట్యాక్స్ వసూలు చేయాల్సిన అధికారులు కేవలం ఇంటి పన్ను మాత్రమే తీసుకుంటున్నారు. అయితే ఇదే దుకాణంలో వైన్స్ ను ఏర్పాటు చేశారు. ఇందుకోసం ఏకంగా ఇంటి నిర్మాణ పరిధిని, గ్రామ హద్దులను సైతం మార్చేశారు. వట్పల్లి పరిధిలోనే ఉందని ఎక్సైజ్ అధికారులు ధృవీకరణ పత్రం ఇచ్చారు. దీంతో వైన్స్ నిర్వాహకులకు లైన్ క్లియర్ అయింది.
పరిధిలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అది మా దృష్టికి రాలేదు కాబట్టి ఇన్ని రోజులు మనం దానికి ఇది చేయలేదు. కానీ ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కాబట్టి మేము దానికి కన్సర్న్ సెక్రటరీతో మాట్లాడి ఆ బిల్డింగ్కి పర్మిషన్ ఉందా లేదా చేసి కన్సర్న్ వాళ్ళకి నోటీస్ ఇచ్చేస్తాము. మేము ఇమీడియట్ నోటీస్ ఇచ్చేసి తర్వాత వాళ్ళ డాక్యుమెంట్స్ అవి ఏమన్నా ఉన్నాయా, పర్మిషన్ ఉందా లేదా బిల్డింగ్కి అన్ని చెక్ చేసుకొని మేము నోటీస్ ఇచ్చి యాక్షన్ టేకింగ్ రిపోర్ట్ కంపల్సరీ తీసుకుంటాము. ఇప్పుడు వైన్స్ అంటే బిల్డింగ్ మాత్రం గొర్రె గొర్రెకల్ పరిధి అంటున్నారు, వైన్స్ మాత్రం వట్పల్లి శాంక్షన్, వట్పల్లి మండలం శాంక్షన్. అది రిసిప్ట్స్ అంటే కొంచెం నేను ఇంకా చూడలేదు, అది చూసిన తర్వాత షూర్ చేస్తాను.
వైన్ షాప్ నిర్వహణ కోసం అధికారులను తప్పుదోవ పట్టించిన నిర్వాహకులకు నోటీసులు జారీ చేస్తామని ఎంపీడీఓ తెలిపారు. వారిచ్చిన నివేదిక ఆధారంగా చర్యలు తీసుకుంటామని ఎంపీడీఓ తెలియజేశారు. గ్రామ సరిహద్దులు తమ పరిధిలోని అంశం కాదని విషయాన్ని పై అధికారులకు తెలియజేస్తున్నట్లు ఎక్సైజ్ సీఏ వెల్లడించారు. రెవెన్యూ అధికారులు ఇచ్చిన నివేదిక ప్రకారం వైన్ షాప్ నిర్వాహకులపై చర్యలు తీసుకుంటామన్నారు.
వైన్స్ మాత్రము నోటిఫైడ్ వట్పల్లి గ్రామంలో మాత్రమే. అయితే ఆ పంచాయతీ సెక్రటరీ ఇచ్చిన వివరణ ప్రకారము అప్పుడున్న ఇన్స్పెక్టర్, ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆ ప్రాంతమును దాన్ని వట్పల్లిగానే ఆ ప్రాంతం వట్పల్లి ప్రాంతంలోనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. తదుపరి కొన్ని కొన్ని కారణాల తర్వాత కొంతమంది అబ్జెక్షన్ చేసినారు. ఏదైతే మీరు ఎస్టాబ్లిష్ చేసిండ్రో ఆ వైన్స్ వట్పల్లిలో లేదు, గొర్రెకల్ ప్రాంతంలో ఉందని చెప్పిండ్రు. దాని మీద అప్పటి నుంచి దానికి సంబంధించిన తద అనుగుణంగా మేము కూడా దానికి రిపోర్ట్స్ సబ్మిట్ చేస్తూనే ఉన్నాం. పేపర్ క్లిప్లకు అనుగుణంగా సబ్మిట్ చేస్తున్నాం. ఇప్పుడు మేము దాన్ని నిర్ధారణ చేయడము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పని కాదు. దానికి సంబంధించి మా ఉన్నతాధికారులకు వివరణ తెలియజేయగా ఉన్నతాధికారులు ఎంపీడీఓ గారికి లెటర్ పెట్టి ఆ ప్రాంతాన్ని వారు నిర్దేశించిన తరువాతని అది ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్న వైన్ షాప్ గల ప్రాంతము అది వట్పల్లె లేదా గొర్రెకల ఆ ప్రాంతం వారు వారు డిసైడ్ చేస్తారు. ఆ డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత తదుపరి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
దట్టమైన అటవీలో రక్తపు మరకలు కనిపిస్తున్నాయి. ఒకవైపు మావోయిస్టులు, మరోవైపు పోలీసులు, ఇంకోవైపు కేంద్ర బృందాలు హడావిడితో ఆదివాసీ గ్రామాల ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోతుంది. ఎన్నో ఏళ్లుగా ఛత్తీస్గఢ్ ను అడ్డాగా మార్చుకుని కార్యకలాపాలు సాగిస్తున్న మావోయిస్టులకు ఇప్పుడు సవాళ్లు ఎదురవుతున్నాయి. నలుదిక్కుల భద్రతా బలగాలు చుట్టుముట్టి ఏరువేతకు మొదలుపెట్టాయి. అసలు ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఏం జరుగుతుంది? మావోయిస్టులకు ఎదురవుతున్న ఆ సవాళ్లేంటి? Let's watch the story.
గత కొన్ని సంవత్సరాలుగా మావోయిస్టులు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలతో పాటు ఐదు రాష్ట్రాల్లో ప్రభావం చూపారు. కానీ ఛత్తీస్గఢ్గా అడ్డాగా మార్చుకొని వాళ్ళ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. అసలు ఈ అడవిలో ఏం జరుగుతుంది?
అసలు ఈ అడవి కేంద్రంగా తెలంగాణ, ఏపీ, ఒడిశా, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ కేంద్రంగా అసలు ఈ దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు ఎటువంటి కార్యకలాపాలు చేస్తున్నారు? అసలు దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు సక్సెస్ అవుతున్నారా, ఫెయిల్యూర్ అవుతున్నారా? పోలీసులది పై చేయ, మావోయిస్టులది పై చేయ? HMTV ఎక్స్క్లూజివ్ రిపోర్టింగ్ దండకారణ్యం నుంచి.
మావోయిస్టుల నిర్మూలనపై కేంద్ర హోంశాఖ స్పెషల్ ఫోకస్ పెట్టడంతో ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో ఏరువేత ముమ్మరంగా సాగుతోంది. కొన్ని నెలలుగా అడవిలో అణువణువు జల్లెడ పడుతున్న భద్రతా బలగాలు మావోయిస్టులపై పైచేయి సాధిస్తున్నాయి. అయితే పోలీసులు అనుసరిస్తున్న వ్యూహాలకు మావోయిస్టులు కూడా ప్రతి వ్యూహాలు రచిస్తున్నారు. ఇలా ఐదు రాష్ట్రాల సరిహద్దులోని దట్టమైన ఛత్తీస్గఢ్ అడవి ప్రాంతంలో భీకర పోరు సాగుతోంది. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్కౌంటర్లో వందల సంఖ్యలో మావోయిస్టులు, పదుల సంఖ్యలో పోలీసులు కాల్పుల్లో మృతి చెందారు. ఇప్పటికే ఆపరేషన్ కంటిన్యూ అవుతోంది. నిత్యం మారణహోమం జరుగుతూ ఉండడంతో దండకారణ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అనే భయంతో ఆదివాసీ పల్లెలు బిక్కుబిక్కుమంటున్నాయి. ఛత్తీస్గఢ్ దండకారణ్యం ఎన్నో ఏళ్లుగా మావోయిస్టుల అడ్డా. అక్కడి పరిస్థితులు వారి మనుగడకు అనుకూలంగా ఉండడంతో మావోయిస్టులు అక్కడే తలదాచుకుంటున్నారు. దాంతో మావోయిస్టుల ప్రాబల్యం ఎక్కువగా ఉన్న ఛత్తీస్గఢ్ పై భద్రతా బలగాలు దృష్టి సారించాయి. సుకుమా, బీజాపూర్, దంతెవాడ, నారాయణపూర్ జిల్లాల్లో జల్లెడ పడుతున్నాయి. కేంద్ర బలగాలు, బెటాలియన్ టీములు పెద్ద ఎత్తున అడవుల్లో కూంబింగ్ చేస్తున్నాయి. దీంతో మావోయిస్టులకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఛత్తీస్గఢ్ ను అడ్డాగా చేసుకుని ఐదు రాష్ట్రాల పోలీసుల్ని హడలెత్తిస్తున్న మావోలకు ఇప్పుడు వర్షాకాలం కావడంతో గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. అడవిలో రవాణాకు దారులు లేక ఇక్కట్లు తప్పడం లేదు. వీటితో పాటు మావోయిస్టుల మనుగడకు కీలకమైన ఆదివాసీ గ్రామాలపై దృష్టి పెడుతున్నారు పోలీసులు. మావోయిస్టులకు సపోర్ట్ చేస్తున్న వారిని నివారించేలా చర్యలు తీసుకుంటున్నారు. మావోయిస్టులకు సహకరిస్తే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయనే అంశాలతో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ మధ్యకాలంలో పోలీసులు లక్ష్యంగా మావోయిస్టులు చేస్తున్న దాడుల్లో అమాయక గిరిజనులు మరణిస్తున్నారు. దానికి తోడు ఇన్ఫార్మర్ నెపంతో యువకుల్ని హతమార్చడం లాంటి ఘటనలతో ఎన్నాళ్లు వారికి అండగా ఉన్న ఆదివాసీలు కూడా వ్యతిరేకించే పరిస్థితులు ఏర్పడ్డాయి. గత జనవరి నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది మందికి పైగా ఇన్ఫార్మర్లను ప్రజాకోర్టు నిర్వహించి హత్య చేశారు.
మావోయిస్టుల సమాచారం కోసం పల్లెల్లో ఉన్న వారి సానుభూతి పరులపైన భద్రతా బలగాలు దృష్టి పెట్టాయి. అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్న మావోయిస్టుల్ని అదుపులోకి తీసుకుని వారిని జనజీవన స్రవంతిలోకి తీసుకొస్తున్నారు పోలీసులు. ఇదిలా ఉండగా మావోయిస్టులకు పెట్టని కోటగా ఉన్న అంబోజ్మడ్ లాంటి ప్రాంతాల్లో సైతం పోలీసులు బెటాలియన్ క్యాంపులు ఏర్పాటు చేయడంతో మావోయిస్టుల ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. అటు మావోయిస్టులకు ఇన్ఫార్మర్ల నుంచి అందుతున్న సమాచారం పైన పోలీసులు నిఘా వర్గాలు దృష్టి పెట్టడంతో రహస్య మీటింగులపై కూడా పోలీసుల దాడులు పెరిగాయి. ఒకవైపు మావోయిస్టుల దుశ్చర్యలు, ఇంకోవైపు పోలీసుల కూంబింగ్ ఆపరేషన్తో అటవీ పల్లెల్లో గిరిజన బిడ్డల జీవనం అస్తవ్యస్తంగా మారింది. మావోయిస్టుల ఏరువెత్తు లక్ష్యంగా భద్రతా బలగాలు మావోయిస్టుల కేంద్రాలు వారి ఆర్థిక మూలాలపై దాడులు చేస్తుండటంతో వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. మావోయిస్టులకు సపోర్ట్ చేసే వందకు పైగా గ్రామాల సరిహద్దుల్లో బెటాలియన్ టీంలు నిరంతరం నిఘా పెట్టడంతో మావోయిస్టులు దండకారణ్యం దాటి బయటకు రాలేని పరిస్థితి నెలకొంది.
ఒకప్పుడు మావోయిస్టులకు ఎంతో బలాన్ని చేకూర్చింది ఛత్తీస్గఢ్. కానీ ఇప్పుడు సెంట్రల్ బలగాలు అలాగే మిగతా సంబంధించిన గ్రేహౌండ్స్ బలగాలు ఒక్కసారిగా ఛత్తీస్గఢ్ వ్యాప్తంగా కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నాయి. దీంతో మావోయిస్టుల పరిస్థితి ఏంటి?
చూశారు కదా, ఇది ఛత్తీస్గఢ్ దండకారణ్యం కేంద్రంగా మావోయిస్టులు తమ షెల్టర్ జోన్గా మార్చుకున్నప్పటికీ కూడా అసలు మావోయిస్టులు ఎవరు, ఇన్ఫార్మర్లు ఎవరు, పోలీసులు ఎవరు అన్నటువంటి కన్ఫ్యూజన్లో మావోయిస్టులు ఉన్నారు. కానీ పోలీసులు మాత్రం అప్పర్ హ్యాండ్గా తమదే పైచేయిగా ముందుకు సాగుతున్నారు. ఒకప్పుడు ఈ ఈ అటవీ ప్రాంతం అంతా కూడా మావోయిస్టులకు షెల్టర్ జోన్, కానీ ఇదే అటవీ ప్రాంతం ఇప్పుడు పోలీసులకు క్యాంప్ ఆఫీసులుగా క్యాంపులుగా మారిపోయాయి. సో ఇక్కడనే పోలీసులది అబూజ్మాడ్ నుంచి మొదలు హిడ్మా స్వస్థలం వరకు కూడా పోలీసులదే పైచేయ కనిపిస్తుంది. సో సాఫీగా, కామన్గా, నార్మల్గా అత్యంత లో లో పరిధిలో ఉన్నటువంటి మావోయిస్టులు పైచేయి సాధించేందుకు ఇంకా అత్యంత కీలకంగా ముందు అడుగు వేసేటువంటి నేపథ్యం కోరంలోనే పోలీసులు కూడా పైచేయి సాధించేందుకు ముందుకు సాగుతున్నారు. ఇది దండకారణ్యంలో వాస్తవ పరిస్థితి. hmtv ఎక్స్క్లూజివ్ రిపోర్టింగ్ ఇది.
వికారాబాద్ జిల్లా సమస్యల పరిష్కారానికి సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పరిగి ప్రాంతం నిర్లక్ష్యానికి గురైందన్నారు. వచ్చే నెల పది పదకొండు తేదీలో అప్పా జంక్షన్ ఫ్లైఓవర్ దగ్గర నాలుగు లైన్ల దారికి సీఎం శంకుస్థాపన చేస్తారని తెలిపారు.
ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మా ప్రాంతానికి రావాల్సినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా గత ప్రభుత్వం ఆపేయడం జరిగింది. అలాంటివి అన్ని కూడా మేము ఒకటొకటి అన్ని కూడా ఈరోజు శాంక్షన్ చేయించుకోవడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ఈ రీజనల్ రింగ్ రోడ్ మా వికారాబాద్ జిల్లా పరిగి వికారాబాద్ నియోజకవర్గాల గుంజా వెళ్ళాలని కోరితే చాలా సానుకూలంగా స్పందించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ navy radar station two thousand five hundred crores, eight hundred క్రోర్స్తో అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఫోర్ లైన్ రోడ్ కూడా ఫౌండేషన్ స్టోన్ వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఇవి కాకుండా ఆర్అండ్బి రోడ్స్, పంచాయతీరాజ్ రోడ్స్ ఇవన్నీ కూడా ఫౌండేషన్ వేసే కార్యక్రమం కూడా అక్కడ వికారాబాద్ కలెక్టరేట్లోనే ఈ యొక్క ప్రోగ్రాం జరుగుతుంది. ఈరోజు చాలా సంతోషంగా అనిపించింది.